చేసినందుకు మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ నేటి కార్యక్రమం ముఖ్య అతిథులు సంస్కార భారతి రాష్ట్ర ఉపాధ్యక్షులు, బాల్యం నుంచి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యక్రమాల్లో పునరంకితమవుతూ దేశభక్తిని అలాగే దేశ సేవలో ఆర్ఎస్ఎస్ ప్రోత్సాహ ఆర్ఎస్ఎస్ చేపడుతున్నటువంటి కార్యక్రమాల్లో తన వంతు చేయూతను అందిస్తూ అడ్వకేట్గా, సంస్కార భారతి ఉపాధ్యక్షుడిగా, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక గొప్ప కార్యకర్తగా పనిచేస్తూ నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డాక్టర్ విజయ్ కుమార్ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Welcome sir.
ముందుగా మనం ఈ నటరాజ నటరాజ పూజ దినోత్సవము, గురు పూజ గురు పూజోత్సవం సందర్భంగా నటరాజ పూజ మనం ఏదైతే చేసుకుంటున్నామో దానికి మీరందరూ ఇంత పెద్ద సంఖ్యలో ఇంత చిన్నారులందరూ తయారై ఈ రకంగా వాళ్ళు ప్రదర్శనలు ఇవ్వడానికి ఈ ఆర్గనైజింగ్ ఇవన్నీ చేసిన చేసినటువంటి మన ఆర్గనైజర్స్, ఇందులో ఉన్న కళాకారులు, ఇందులో పెద్దలు, మన కామారెడ్డి సంస్కార భారతి అధ్యక్షులైనటువంటి సమ్మిరెడ్డి గారికి, జనరల్ సెక్రటరీ సత్యప్రసాద్ గారికి, సహ జనరల్ సెక్రటరీ రాజు గారికి, ఆ తర్వాత వంశీ ప్రతాప్ గౌడ్ గారికి, ఆ తర్వాత శ్రీరెడ్డి రాజయ్య గారికి, జానపద కళాకారులు రాజయ్య గారికి, తర్వాత శ్రీమతి సుహాసిని గారికి, సంగీత కళాకారు సుహాసిని గారికి, అందరికీ, అండ్ ఇక్కడ వచ్చిన పేరెంట్స్ అండ్ వాలంటీర్లు స్వచ్ఛందంగా అందరు ఇక్కడ వచ్చిన అందరికీ చాలా కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు కూడా. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా చేసుకుంటూ మన సమాజంలో కూడా ఈ ఏదైతే లక్ష్యాలు మనము సంధించాలనుకుంటున్నామో అవన్నిటికీ చేరువలకు పోవడ పోవడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం. ఇందులో కూడా యాక్చువల్గా ఈరోజు గురు పూజ దినోత్సవము ఎందుకు చేసుకుంటాం మనం? దీన్ని గురు పూజ దినోత్సవం అంటే ఈ ఆషాఢ పౌర్ణమి రోజు వ్యాస మహర్షి బర్త్డే అన్నట్టు. వ్యాసుడు వ్యాసుడు వేదాలన్నింటినీ సరళీకృతం చేసుకుంటూ వేదాలన్నింటినీ అందరికీ అర్థమయ్యే విధంగా భావితరాలకు అందించింది అనేది ఒక మనకున్నటువంటి పెద్దల నుంచి తెలిసినటువంటి ఒక విషయం. మళ్ళీ ఈ నటరాజ స్వరూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడు శివుడు, శివుడు ఎవరైతే ఉన్నారో శివుడు కూడా సప్త ఋషులకు సప్త ఋషులకు ఈ రోజే యోగ జ్ఞానాన్ని అందించిండు అనేది కూడా ఒక మనకు తెలిసినటువంటి పెద్దల నుంచి తెలిసినటువంటి ఒకటి. ఈ రెండింటిని ప్రతీకగా మనము గురు పూజోత్సవం చేసుకుంటాం అన్నట్టు. సో ఈ గురు పూజోత్సవం, గురువు లేకపోతే ప్రపంచంలో మనకి ఏమీ తెలియదు. సో మన ఆలోచనలు, మన మెదడులో ఉన్న చీకటిని తొలగించి విజ్ఞానం అనే వెలుగును నింపేటువంటి వాడే గురువు. సో ఇప్పుడు దేవుడు గురువు ఒకేసారి ప్రత్యక్షమై మీరు ఫస్ట్ ఎవరికి మొక్కుతారు అని అంటే ఫస్ట్ గురువుకే మొక్కుతారు అనేది ఆల్రెడీ మనం చాలా సందర్భాలుగా విన్నాం ఆల్రెడీ. ఎందుకంటే ఫలానా వ్యక్తి దేవుడు, ఫలానా వాడు దేవుడు అని మనకు ఆ మాత్రం జ్ఞానం ఇచ్చేది గురువే. సో గురువును మనం ఎల్లవేళలా మనం ఆయన విజ్ఞానాన్ని మనకు పంచుతున్నందుకు, మన అజ్ఞానాన్ని తొలగిస్తున్నందుకు మనము మన గ్రాటిట్యూడ్, కృతజ్ఞతా భావం ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి ఈ గురు పూజోత్సవం ఒక కార్యక్రమం అన్నట్టు. సో ఇప్పుడు మన కళలకు గురువు ఎవరు? ఆది గురువు. మన కళలకు ఆది గురువు ఎవరు అంటే శివుడు, నటరాజు. కాబట్టి నటరాజు పూజ మనం ఈరోజు చేసుకుంటున్నాం అన్నట్టు. సో సంస్కార భారతి గురించి కొంత మీకు పరిజ్ఞానం, సంస్కార భారతి ఇవన్నీ ఎందుకు టేకప్ చేసింది, సంస్కార భారతి ఇవన్నీ ఆ కార్యక్రమాలు చేయాలని ఎందుకు చెప్తుంది, ఈ ఆర్గనైజేషన్ దీని వెనకాల ఉద్దేశం ఏంది, ఇవి కొంత మీకు నేను తెలియజేస్తాను. ఈ సంస్కార భారతి యాక్చువల్గా మనము సంస్కార భారతి నైన్టీన్ ఎయిటీలో ఇది ఫామ్ అయింది అన్నట్టు. ఎయిటీ నుంచే దీనికి ముందు బీజం పడింది. నైన్టీన్ ఎయిటీలోనే మన భారతీయ సంస్కృతులు మన డాక్టర్ గారు చెప్పినట్టు, సమ్మిరెడ్డి గారు చెప్పినట్టు ప్రతివి కూడా ప్రతి కళ, భారతీయ సంస్కృతి, భారతీయ కళలు, మన భారతీయ పరంపర, మన చరిత్ర ప్రతి ఒక్కటి కూడా వక్రీకరించబడుతుంది. అవన్నీ కూడా కళారంగం అనేది కమ్యూనికేషన్కు ఒక పెద్ద మాధ్యమం. కమ్యూనికేషన్ తోటే మనిషి యొక్క ఇన్ఫ్లుయెన్స్, మైండ్, మెంటల్ ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచన సరళి విధానాన్ని మార్చాలంటే కళలతోటి చాలా ఈజీగా వాళ్ళ మైండ్లో కూర్చోబెట్టగలరు. సో మన భారతీయ సంస్కృతిని మన కళల ద్వారానే వక్రీకరించడానికి ప్రయత్నాలు జరిగినాయి. మన కళల ద్వారానే వక్రీ వక్రీకరించడానికి ప్రయత్నాలు జరిగినాయి. హలో, సో ఇప్పుడు మన హిందూయిజంని mockery of Hinduism in movies, ప్రతి ఒక్క సినిమాలో కూడా మనకు వెటకారం చేయడం కానీ, ఇప్పుడు అరే వాడు శటగోపం పెడతాడు రా అని అంటే శటగోపం పెట్టడము యాక్చువల్గా మనకు పవిత్రమైనటువంటి కార్యక్రమం. శటగోపం పెట్టడాన్ని అదొక మోసపూరితమైన కార్యక్రమం చేసేవాడు వాడు అటువంటి వాటికి దాన్ని వాడడం, అరే వాడు నీకు పంగనామాలు పెడతాడు రా ఇలాంటి సామెతలు చేయడం, ఇలాంటి సామెతలు చేయడం, పంగనామం పెట్టడం అనేది మనకు ఒక పవిత్రమైనటువంటి మన హిందూ ధర్మంలో, యాక్చువల్లీ హిందూ ధర్మంలో, హిందూ సనాతన ధర్మంలో హిందూయిజం అంటే కంటికి కనబడేది ఏంటిది? కంటికి కనబడేది హోమాలు, జపాలు, గుడులు, మంత్రాలు, శ్లోకాలు, బ్రాహ్మణులు, పూజారులు, ఇవే కంటికి కనబడేది. సో ఇవి visible identification marks of Hinduism. So ఈ విజిబుల్ ఐడెంటిఫికేషన్ మార్క్, ఇప్పుడు హిందూయిజంని అటాక్ చేయాలి అని అంటే విజిబుల్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఆఫ్ హిందూయిజంని అటాక్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంటుంది అన్నట్టు. అది ఎక్కువగా సినిమాలలో జరుగుతుంది. అండ్ ఇప్పుడు సో ఇవన్నీ మూవీ ఇండస్ట్రీలో, ఆర్ట్ ఆర్ట్ ఫామ్స్లో, లిటరేచర్లో, సాహిత్యంలో, సినిమాలో, నాటక రంగంలో, ప్రతి ఒక్క రంగంలో కూడా ఈ ఎన్ని రకాలుగా మన చరిత్రను, మన సంస్కృతిని, మన సంప్రదాయాలను, మన వైభవాన్ని, ప్రతి ఒక్క దాన్ని ఇవన్నీ కూడా కొలనైజేషన్ యొక్క ప్రభావం, విదేశీ ఆక్రమణదారులే కావచ్చు, క్రిస్టియన్ మిషనరీలే కావచ్చు, వేరే వేరే శక్తులు, స్వార్థపర శక్తులే కావచ్చు, ఇవన్నీ కూడా మన సంస్కృతి సంప్రదాయాలను లేకుండా రూపుమాపు మాపడానికి చేసే ప్రయత్నంలో భాగంగా మన కళల ద్వారా మనను వక్రీకరించడానికి, మన మైండ్స్ని చేంజ్ చేయడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలను మన కళలన్నింటినీ మనం పెంపొందించుకొని, మన సంస్కృతి సంప్రదాయాలను కొనసాగించుకొని, ఈ ఏవైతే ఈ అరవై నాలుగు కళలు ఉన్నాయో అన్ని కళలలో కూడా ఓన్లీ మన సనాతన ధర్మాన్ని ఎంకరేజ్ చేసే విధంగా మన కళలన్నింటినీ ఆ రకంగా చిత్రీకరించుకోవాలి, ఆ రకంగా రూపొందించుకోవాలి, ఆ రకంగా ప్రజలకు అర్థం చేయించుకో కమ్యూనికేషన్ని వాడాలి. కానీ వక్ర భాషను ఇచ్చే విధంగా వాడకూడదు. అది సంస్కార భారతి యొక్క ముఖ్యమైన లక్ష్యం అన్నట్టు. సో దాన్ని ఇనిషియేటివ్ నలభై నై నలభై ఐదు సంవత్సరాల క్రితమే మనకు ఆయన నానాజీ దేశ్ముఖ్ గారు ఫస్ట్ ఈ ఆలో ఆలోచన చేసిండ్రు. తర్వాత ఆ, మనకు ఆ, దాదాజీ అని అంటారు ఇంకొక ఆయన. ఆయన రీసెంట్గా దేవేందర్జీ, బాబా దేవేందర్జీ అని ఉంటారు. బాబా దేవేందర్జీ గారు couple of three four years అవుతుంది ఆయన చనిపోయి. వారి ఆధ్వర్యంలో ఇది ఇది ఒక విభాగం, సంస్కార భారతి విభాగం విస్తృతంగా పనిచేస్తుంది. ఇప్పుడు గ్రామ గ్రామాలకు, అన్ని జిల్లాలకు శాఖలు విస్తరింపజేసి, సో మన మనది ఏదైతే డ్యామేజ్కి గురైందో దాన్ని మొత్తం సంస్కరించుకోవాలన్న ఉద్దేశంతో ఈ సంస్థ పనిచేస్తుంది. సో మీరు ఆ దాని లక్ష్యం సాధించడం కొరకు ఇంత ఘనమైన కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ఈ కార్యవర్గానికి, ఇక్కడ ఆర్గనైజర్స్కి అందరికీ ధన్యవాదాలు. పిల్లలందరికీ కూడా ఓపికగా మేకప్ వేసుకొని ఇంతసేపు వచ్చి కూర్చున్నందుకు వాళ్లకు, వాళ్ళ పేరెంట్స్కి కూడా ధన్యవాదాలు. Thank you అండి. Wish you all the best, good luck. Bharat మాతాకి జై శ్రీరామ్.